ముగ్గురిపై వేటు ప్రచారంలో ఎమ్మెల్యేలు దానం, కడియం, తెల్లం పేర్లు. పార్టీ ఫిరాయింపులకు పాల్పడినట్లు బలమైన ఆధారాలు. ముగ్గురు ఉప ఎన్నికలకు సిద్ధమవుతున్నట్లు ప్రచారం. మిగతా ఏడుగురికి సూచనలు చేస్తున్న సీనియర్లు ఇప్పటి నుంచి జాగ్రత్తగా మెలగాలని హితవు. brs విప్పులకు brs విప్పులను పాటించాలని సలహాలు. brs విప్పులు వీళ్ళు పాటించాలంట.
ఆవు అర్థమైంది అర్థమైంది.
అర్థమైంది ఇప్పుడు? ఇవి ఇప్పటిదాకా congress లో జాయిన్ అయ్యారు కదా, ఇప్పుడు congress లో జాయిన్ కాలేదంట. brs ఇచ్చే విప్పులు పాటించాలంట. తూ మీ బతుకులు జడ, ఎందుకు బతుకుతున్నారా మీరు? పార్టీ మారిన ఎమ్మెల్యేలో Danam Nagender, kadiyam srihari, Tellam వెంకట్రావులపై అనర్హత వేటు తప్పదనే ప్రచారం సాగుతున్నది. ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయి ఫిరాయించినట్టు బలమైన ఆధారాలు ఉన్నాయనే టాకు. దీంతో స్పీకర్ తన నివే విచారణ పూర్తి చేసిన తర్వాత వారి సభ్యత్వాలను రద్దు చేసే అవకాశం ఉన్నది రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. ఇది ఇలా ఉండగా మిగతా ఏడుగురు ఎమ్మెల్యేలు ఇప్పటి నుంచి congress కార్య కార్య కార్యక్రమాలకు దూరంగా ఉండాలని, brs జారీ చేసే విప్లను ఫాలో కావాలని సీనియర్లు, శ్రేయోభిలాషులు సూచిస్తున్నారు. ఉప ఎన్నికలకు సిద్ధం. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఉప ఎన్నికలకు ఆ ఎమ్మెల్యేలు దానం అంటే ఈయన ఖైరతాబాద్ ఎమ్మెల్యే, కడియం అంటే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే, Tellam Venkata Rao అంటే భద్రాచలం ఎమ్మెల్యే సిద్ధమవుతున్నట్లు ప్రచారం జరుగుతుంది.
భద్రాచలం
సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్న స్వాగతిస్తున్నట్లు ఇప్పటికే kadiyam srihari స్పష్టం చేశారు. ఏం జరిగినా ఫేస్ ఫేస్ చేయక తప్పదు తప్పదు అని తన సన్నిహితుల వద్ద ఆయన కామెంట్ చేసినట్లు తెలిసింది. స్పీకర్ తమపై వేటు వేస్తారని మిగతా ఇద్దరు ఎమ్మె ఎమ్మెల్యేలు సైతం మానసికంగా సిద్ధమవుతున్నట్లు congress వర్గాల్లో టాక్. ఎందుకంటే brs టికెట్పై గెలిచి Danam Nagender, kadiyam srihari, Tellam Venkata Rao congress తీర్థం పుచ్చుకున్న తర్వాత అధికారిక అధికార పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దానం ఏకంగా congress బీఫామ్ పై సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేశారు. kadiyam srihari, Tellam Venkata Rao ఎంపీ ఎన్నికల ప్రచార కార్యక్ర కార్యక్రమంలో congress కండువా కప్పుకొని ఆ పార్టీ తరఫున ప్రచారం చేశారు. అందుకు సంబంధించిన video clips, paper cuttings B R S party స్పీకర్తో పాటు కోర్టుకు సమర్పించింది. ఆ ఆధారాలే పార్టీ ఫిరాయింపుల కేసుకు కేసుకు బలమైన సాక్ష్యాలుగా మారాయని న్యాయ నిపుణులు భావిస్తున్నారు. స్పీకర్ నిర్ణయంపై సస్పెన్షన్. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో స్పీకర్ ఏం డిసిషన్ తీసుకుంటారనే ఉత్కంఠ ఉత్కంఠగా మారింది. వెంటనే విచారణ చేపడతారా లేదంటే మౌనంగా ఉంటారా అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఒకవేళ కోర్టు విధించిన గడువులో గడుపు గడువులోపు స్పీకర్ తన నిర్ణయాన్ని ప్రకటించకపోతే గులాబీ పార్టీ మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నదని టాక్. ఇదే జరిగితే ఏం జరుగుతుంది మరి? వీళ్ళ ముగ్గురితో పాటు ఇప్పుడు చేవెళ్ళ ఎమ్మెల్యే కాలే యాదయ్య ఉంటాడు.
కాలేదయ
కాలే యాదయ్య మా ప్రజా వాయిస్లో ఉన్నాయి వీడియోలు, ఎన్ని కావాలంటే అన్ని.
ఆవు
ఆయన congress కండువాలు వేస్తున్న వీడియోలు ఉన్నాయి. కార్యకర్తలకు congress కండువాలు వేసి congress లోకి ఆహ్వానిస్తున్న వీడియోలు ఉన్నాయి. ఆ వీడియో ఒక్కటి సరిపోదా? మా దగ్గరే ఉన్నాయా?
ఎందుకు శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అధికార అధికార congress దానికి పోయిన వీడియోలు లేవా?
కార్యక్రమం.
పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి వీడియోలు లేవా? ప్రకాష్ గౌడ్ రాజనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ వీడియోలు లేవా? లేవా అంటున్నాం. కొంచెమన్నా మనకేమైనా సోయి ఉంటాయి కదా.